Audio Jungle.
నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు. తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీకి తలనొప్పిగా మారుతున్నారు. ఏ పార్టీలో ఉన్నా ఆయన కుదురుగా ఉండరు అనే విమర్శలు ఉన్నాయి. గతంలో బీజేపీలో చేరిన ఆయన కేంద్రంపై విమర్శలు చేశారు. తర్వాత ఆ పార్టీ నుంచి బయటకు వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల సమయంలో కేసీఆర్ సారథ్యంలోని బీఆర్ఎస్ను ఓడించేందుకు కాంగ్రెస్లో చేరారు. ఎమ్మెల్యే టికెట్ కూడా ఇస్తారని ప్రచారం జరిగింది. కానీ టికెట్ రాలేదు. ఆయన పార్టీ తరఫున ప్రచారం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి తీన్మార్ మల్లన్నకు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి గెలిపించారు. ఎమ్మెల్సీగా కొంతకాలం సైలెంట్గా ఉన్న ఆయన సడన్ గా బీసీ గళం ఎత్తుకున్నాడు. అధికార పార్టీలోనే ఉంటూ ఆ పార్టీని ఇబ్బంది పెట్టేలా వ్యవహరిస్తున్నారు. తాజాగా వరంగల్లో జరిగిన బీసీల సదస్సులో రెడ్డి సామాజిక వర్గంపై అనుచిత వ్యాఖ్యలు చేశారు, దుర్భాషలాడారు. దీంతో సిద్దిపేటకు చెందిన కె అరవిందరెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన బీసీ కుల గణనను కూడా తప్పుపట్టారు. కుల గణనను తప్పుల తడక అని విమర్శించారు. పార్టీ ప్రతినిధిగా ఎమ్మెల్సీ హోదాలో ఉండి పార్టీ నాయకత్వం ప్రభుత్వం నిర్వహించిన సర్వేపై విమర్శలు చేయడం సంచలనంగా మారింది. కాంగ్రెస్కు ఇంటి బయట ఇంట బయట కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న సొంత పార్టీ ఎమ్మెల్సీ తీరుపై PCC సీరియస్ అయింది. ఈ మేరకు షోకాజ్ నోటీసులు ఇచ్చింది. టైం బాండ్ పెట్టి విచారణ వివర వివరణ ఇవ్వాలని సూచించింది. కానీ వరంగల్ సభలో ఒక కులాన్ని దూషించడం పైన వివరణ ఇవ్వాలని ఆదేశించారు. అయితే నోటీసులను నోటీసులను కూడా తీన్మార్ మల్లన్న తప్పుపట్టారు. ఆయన తనకు కాకుండా గణన చేసిన అధికారులకు షోకాజ్ నోటీసులు ఇవ్వాలని, ఇంకా ఇక నోటీసులకు సమాధానం ఇవ్వాలని వద్దా అనేది బీసీ సంఘాలతో చర్చించి నిర్ణయం తీసుకుంటానని వెల్లడించిన తీన్మార్ మల్లన్న.